యేసు ప్రభుకి ఎంతమంది శిష్యులు అంటే 70 మంది శిష్యులు. ఆ 70 మందిని ఫిల్టర్ చేస్తే ఎంతమంది మిగిలారో తెలుసండి? 12 మంది మిగిలారు. ఆ 12 మందిలో దేవుడు ప్రాముఖ్యంగా ముగ్గురినే ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరినండి? ముగ్గురినే ఏర్పాటు చేసుకున్నారు. ఎంతమంది అండి? 70 ఎంతమంది అయ్యారు? 12. 12 ఎంతమంది అన్నారు? ముగ్గురు. ముగ్గురిని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గురినే తీసుకెళ్ళేవారు. ఒక కొండకి వెళ్ళినప్పుడు ఈ ముగ్గురినే తీసుకెళ్ళేవారు. చచ్చిపోయిన వాళ్ళు లేపినప్పుడు ఈ ముగ్గురినే తీసుకెళ్ళిపోయేవారు. ఆ ముగ్గురులో ఒక్కరిని ఎన్నుకున్నాడు. అతని పేరు యోహాన్. ఎందుకు ఎన్నుకున్నావయ్యా? వీళ్ళు 12 మంది ఉన్నారా? ఈ 12 మందిలో ఈ 11 మంది విధానం వేరు, ఈ యోహాను విధానం వేరు. ఏంటి యోహానులో ఉన్న ప్రత్యేకత ఏంటి? పేతురు అక్కడ కూర్చుంటాడు, అంద్రేయ అక్కడ కూర్చుంటాడు, ఇంకో శిష్యుడు ఇక్కడ కూర్చుంటాడు. ఈ యోహాను ఉంటాడే నా భుజం మీద, నా రొమ్ము మీద ఆనుకుని ఉంటాడు. ఆయన రొమ్ముకు కనెక్ట్ అయిపోయి ఉన్నాడు. అందుకని ఎవ్వరికీ తెలియని విషయాలు యోహాను గారికి తెలుస్తాయి.